నెల్లూరు జిల్లా అల్లూరు మండల వ్యాప్తంగా క్రైస్తవ సోదరులు ఆదివారం నాడు అన్ని క్రైస్తవ సంఘాలలో మట్టల ఆదివారాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. యేసుక్రీస్తు పాపులను రక్షించేందుకు సిలువ వేయబడే ముందు ఆదివారము గాడిదపై యెరూషలేము వీధుల్లో సంచరించే సమయంలో స్థానిక ప్రజలు మట్టలను చేత పట్టుకుని యేసుక్రీస్తుకు స్వాగతం పలుకుతారు. ఆ తీరున ప్రతి క్రైస్తవ సంఘంలో ఆదివారం రోజు చిన్నారులు, యువకులు, పెద్దలు ఈత మట్టలతో పూలతో అలంకరించుకుని పురవీధుల్లో సంచరిస్తూ క్రైస్తవ గీతాలు ఆలపిస్తూ ముందుకు సాగారు. అనంతరం దైవ సందేశకులు క్రీస్తు వర్తమానాన్ని అందజేసి మట్టల ఆదివారాన్ని ముగించారు. ఈ కార్యక్రమంలో దైవ సందేశకులు ప్రసాద్, సురేష్, శామ్యూల్ పాల్గొన్నారు.
నీ రాజు లేక నీ ప్రభువు సాత్వికుడై దీన మనస్సు గలవాడై బారక వాహనమును లేదా గార్ధబ వాహనాన్ని మత్తయి సువార్తలోను మార్కు సువార్తల్లోనూ ఇది నెరవేర్చబడింది. నెరవేర్చబడినటువంటి ఆ శుభ సమయాన్ని ఈ రీతిగా మేము ఆనందిస్తూ ఉన్నాము. ప్రవక్తలు ఈ దినాన్ని ప్రవచించటం జరిగింది. మాదీయ, పారసీక, రోమా, గ్రీక్ సామ్రాజ్యాలు ప్రపంచ పరిపాలన చేస్తున్నటువంటి దినాలలో మరి దేవుని
చూస్తూ ఉన్నాం. కనుక యేసుక్రీస్తు ప్రభువులకు కలిగిన మనస్సు మనము కూడా కలిగి ఉండాలని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభుల వారి వలె మనము దీన మనసు కలిగి ఆయన ఎదుట మనం తగ్గించుకున్నప్పుడు మనల్ని ఆయన హెచ్చిస్తాడు. అందుకని మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, హృదయం అనేటువంటి సింహాసనం మీద ఆయన రాజుగా కూర్చొని మనలో నివాసం.
ప్రభు పేరిట వచ్చేవాడు.
రాజు వచ్చుచుండె సీయోను కుమార్, సంతోషించు యెరూషలేము కుమార్, ఉల్లాసించు.
గీతములతో.
Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.